నమస్కారం. ఆనందమయ జీవనానికి స్వాగతం. విదురుడు అజ్ఞాని లక్షణాలను గురించి చెప్తాడు. ముచ్చటగా మూడు లక్షణాలు చెప్పాడు అజ్ఞానికి. ఏంటవి? పిల్వబడక పరుని కొల్వునకే గుట, పల్క పల్కబడక మున్న పల్కుటయును, మేలు మరపరికిని మేలొనగూర్చుట, మూఢగుణములివ్వి భూమినాథ. ఇవి మూడు లక్షణాలు. పిలవకుండానే ఎవని సభకైనా వెళ్ళి, ఏ సమావేశానికైనా వెళ్ళి, పది మంది కూర్చున్న చోటుకెళ్ళి ఏదో తనకు తో తోచింది మాట్లాడేయడం, అనుచితంగా మాట్లాడడం, ఇది అజ్ఞాని లక్షణం. రెండో లక్షణం, పలకబడకమున్న పలుకుటయును. ఎవడు పలకరించకముందే తన్నే అనుకొని పలుకుతూ ఉంటాడు. ఇది కూడా అజ్ఞాని లక్షణం. ఇక ముచ్చటగా మూడవ లక్షణం, కృతఘ్నులకు మేలు చేయడం. కృతజ్ఞుడు అంటే చేసిన మేలు మరవనివాడు. కృతఘ్నుడు అంటే చేసిన మేలు మర్చిపోయేవాడు. ఒక్కటే అక్షరం తేడా, బాగా గుర్తుపెట్టుకోండి. అటువంటి కృతఘ్నులకు చేసిన మేలును మర్చిపోయేటటువంటి వాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళను గుర్తించి వాళ్లకు సహాయం చేయకుండా ఉండాలి. అట్లా చేసేవాడు కూడా అజ్ఞానే, బుద్ధి తక్కువవాడే, తెలివి తక్కువవాడే అని చెప్పాడు. మూడు లక్షణాలు: పిలవకుండా పేరంటానికి వెళ్ళడం, రెండవది పలకరించకుండానే పలకడం, మూడవది కృతజ్ఞులకు సహాయం చేయడం. ఈ మూడు లక్షణాలు అజ్ఞానుల లక్షణాలు. ఆ అజ్ఞానంలో మనం లేకుండా చూసుకుందాం. అట్లాంటి లక్షణాలు ఏవైనా ఉంటే వాటిని తొలగించుకుందాం. ఆనందో బ్రహ్మ.